ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అందువల్ల నేను ముందు ముందు పెట్టబోయే వీడియోలను కూడా మీరు విని ఆనందించగలరు. మీ బంధువులతో, ఆప్తులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు Mantree Madeloo. పూర్వం ఒక రాజుగారి కొలువులో పేరన్న అనే మడేలు ఉండేవాడు. పేరన్నకు నెల జీతం ఒక వరహ, మంత్రికి రెండు వందల వరహాలు. నెల నెల రెండేసి వందల వరహాలు రాజుగారు ఖజానాలోంచి తెప్పించి మంత్రి చేతుల్లో పోస్తుంటే దగ్గరే ఉండి చూస్తున్న పేరన్నకి బాధగా ఉండేది. రోజుకు ఇరవై నాలుగు గంటలు తను రాజుగారికి అడ్డమైన చాకరీ చేస్తూ ఉంటే తనకి ఒక్క వరహ అయినా వచ్చేది. గంటో రెండు గంటలో ఉండి ఆ కాగితం ఈ కాగితం చూసి చూడనట్టు తిరగేసి రాజుగారితో కాసేపు మంతనాలాడే చక్కాపోయే మంత్రికి రెండు వందల వరహాల. తనకు మంత్రికి జీతంలో ఇంత అంతరం ఎందుకుందో ఎంత ఆలోచించినా పేరన్నకు అర్థమైంది కాదు. పేరన్న ఉండబట్టలేక ఒకనాడు రాజుగారినే ఈ సంగతి అడిగేశాడు. వాడి మాటలను రాజు శాంతంగా విన్నాడే కానీ జవాబు ఏమీ చెప్పలేదు. కానీ ఆయన మనసులో ఏదో ఆలోచించుకున్నాడు. ఆ సాయంకాలమే రాజుగారు పేరన్నను వెంట పెట్టుకుని షికారు బయలుదేరారు. వారికి రెండు ఫర్లాంగుల దూరంలో కోనేటి గట్టు మీద జనం గుమిగూడి సందడిగా కనబడ్డారు. అప్పుడు రాజుగారు మడేలుతో, పేరన్న, అదేమిటో చూసిరా అన్నారు. పేరన్న కోనేటి ఒడ్డుకి పరిగెత్తి వెళ్ళాడు. వాడు తిరిగి వచ్చేటప్పటికి పదిహేను నిమిషాలైంది. ఏమిటి పేరన్న విశేషం అని అడిగాడు రాజుగారు. పగటి వేషగాళ్ళుటండి, జనం వాళ్ళ చుట్టూ మోగి కబుర్లు వింటున్నారు అన్నాడు పేరన్న. ఏ ఊరి నుంచి వచ్చారు ఈ వేషగాళ్ళు అని రాజు అడిగేసరికి పేరన్న సమాధానం చెప్పలేకపోయాడు. చెరువుగట్టు మీదకు వెళ్ళినప్పుడు వాడు ఆ సంగతి కనుక్కోలేదు. వెళ్ళి కనుక్కు వస్తాను అంటూ మళ్ళీ వెళ్ళి ఒక పావు గంటకు తిరిగి వచ్చాడు. ప్రభు, ఈ వేషగాళ్ళు కూచిపూడి నుంచి వచ్చారటండి అన్నాడు. ఈ సమాధానం విని రాజు ఊరుకోలేదు. ఓహో, కూచిపూడి భాగవతులా వచ్చిన వాళ్ళు, అయితే దివాణంలోకి రప్పించాలే. సరే కానీ పేరన్న, వీళ్ళు మన ఊళ్ళో ఎంతకాలం ఉంటారో కనుక్కున్నావా అని అడిగారు రాజుగారు. ఉండండి బాబు, ఆ సంగతి కూడా కనుక్కుని వస్తాను అంటూ మళ్ళీ చెరువు ముఖం పట్టాడు. తిరిగి వచ్చేటప్పటికి ఈ మాట పావు గంట కన్నా ఎక్కువే పట్టింది.
వారం పది రోజుల దాకా ఉంటారట ప్రభు అని చెప్పాడు. అయితే మనం వేటకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు ఉంటానన్నమాటే. అవును కానీ వాళ్ళు ఏమైనా కొత్త నాటకాలు కొత్త వేషాలు నేర్చుకున్నారా, లేక అన్నీ మనం చూసేసినవేనా అని మళ్ళీ అడిగాడు రాజు. ఆ సంగతి పేరన్నకి ఎలా తెలుస్తుంది? తెలుసుకోవాలంటే దేవుడా అంటూ చెరువు గట్టుకి మళ్ళీ ఒక మాట వెళ్ళి రావాల్సిందే. తమ సెలవైతే కనుక్కొస్తాను అన్నాడు పేరన్న. అది మనం ముఖ్యంగా తెలుసుకోవలసిన విషయం పేరన్న. ఏమంటే వీళ్ళు కొత్త విద్యలేమీ నేర్చి ఉండకపోతే వీళ్ళని దివాణంలోకి పిలిపించనే అక్కర్లేదు అన్నారు రాజుగారు. చిత్తం, వెళ్ళి వస్తానండి అలాగైతే అంటూ వెళ్ళాడు పేరన్న. పేరన్న వెళ్ళి వచ్చేటప్పటికి మళ్ళీ అరగంట సేపు పట్టింది. నాలుగు మాటలు వెళ్ళి రావడంలో మొత్తం గంటకు పైగా సమయం పట్టింది. ప్రతి మాటు రెండేసి ఫర్లాంగులు వెళ్ళి రావడం, మొత్తం రెండు మైళ్ళు పరుగెత్తేటప్పటికీ పేరన్నకి చెమట పట్టి ఆయాసం కూడా వచ్చింది. రొప్పుతూ రోజుతూ తిరిగి వచ్చిన పేరన్న, ప్రభు, కొత్త నాటకాలు కొత్త వేషాలు ఎన్నో నేర్చారటండి అన్నాడు. అయితే ఇకనే నాటకాలు వేషాలు తప్పకుండా వేయిద్దాం. మరైతే ఈ సంగతి వాళ్లకు చెప్పావా అని తిరిగి ప్రశ్నించారు రాజుగారు. ఏ సంగతి బాబయ్య అన్నాడు పేరన్న, మళ్ళీ వెళ్ళి రావాలి కాబోలు అనుకుంటూ. వాళ్ళు ఈ ప్రాంతం విడిచి వెళ్లేలోపుగా మన దర్శనం చేసి దివాణంలో తమ విద్య ప్రదర్శించవలసి ఉంటుంది అన్న సంగతోయ్ అన్నారు రాజుగారు. తమ సెలవు అవందే ఎలా చెప్పటం ప్రభు అన్నాడు పేరన్న. ఇప్పుడైనా మించిపోయిందేముంది, వెళ్ళి చెప్పి రావచ్చులే అన్నారు రాజుగారు. రాజుగారు తనని మళ్ళీ చెరువుగట్టుకు పంపిస్తున్నారు అనటంతోనే పేరన్నకి ప్రాణం విసిగిపోయింది. ఇదేమిటి ఈ రోజున రాజుగారు ఇలా వేపుకు తింటున్నారు? ఇదివరకు ఎన్నడూ నాకు ఇలాంటి తికమకలు లేవే. విసనకర్ర పుచ్చుకుని విసరటం, పక్కలు వేయటం, బట్టలు ఉతికి ఆరవేయటం, మడతలు పెట్టడం ఇలాంటి పనులు ఎన్నో చేస్తున్నాను కానీ ఎన్నడూ ఇంత శ్రమ పడలేదు. ఒక్క పనికి ఇన్నిసార్లు తిప్పడమా అనిపించింది పేరన్నకి. మరో రెండు నిమిషాలకి మంత్రిగారు అక్కడకు వచ్చాడు. రాజుగారు మంత్రికి చెరువుగట్టు మీద ఉన్న జనం గుంపును చూపించి సంగతేమిటో కనుక్కురండి అని పంపారు. మరి కాసేపటికి మంత్రి చెరువుగట్టు దగ్గర నుంచి తిరిగి వచ్చి, ప్రభు, కూచిపూడి నుంచి భాగవతులు వచ్చారు. వారు చెబుతూ ఉన్న హాస్య మాటలు వింటూ జనమంతా పోగయ్యారు. ప్రభు, ఈ భాగవతులు మన గ్రామంలో పది రోజుల వరకు ఉంటారట. ఎన్నెన్నో కొత్త కొత్త వేషాలు నాటకాలు నేర్చామని చెప్పారు.
మా ప్రభువులు రేపు వేటకు వెళ్ళ నిశ్చయించారు. రెండు మూడు రోజులలో తిరిగి వస్తారు. అప్పుడు మీరు వచ్చి ప్రభువుల దర్శనం చేసుకోండి అని భాగవతులతో చెప్పి వచ్చాను. వీలును బట్టి ప్రభువులు వారి ప్రదర్శనలో చిత్తగించవచ్చును అని రాజుగారికి మనవి చేశాడు. రాజుగారు మంత్రిని పంపేసి, పేరన్నా చూసావా సంగతి ఏమిటో కనుక్కురమ్మనేసరికి మంత్రి వెళ్ళి ఒక్క మాటగా ఎన్ని వివరాలు కనుక్కుని వచ్చాడో. ఇన్ని వివరాలు కనుక్కోవాలనే ఆలోచనే అసలు నీకు తోచలేదు. నేను పొద్దస్తమానం అడుగుతూ ఉండటం, నువ్వు వెళ్ళి వస్తూ ఉండటం జరిగింది. తెలుసుకోవలసిన సంగతులు అన్నీ తెలుసుకోవడమే కాకుండా మంత్రి వాళ్ళని ఆహ్వానించాడు కూడా. ఆహ్వానించాడే కానీ మీరు నాటకాలు వేదురు కానీ రాజుగారు చూస్తారు అని వాళ్ళకి ఏ విధమైన మాట ఇవ్వలేదు. నీకు మంత్రికి గల తేడా ఇప్పుడైనా తెలిసిందా అని అడిగారు రాజుగారు. మడేలు తన అజ్ఞానానికి చాలా సిగ్గుపడ్డాడు. కథ సమాప్తం.